ఇక పార్వతి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో అదే రూట్ లో అవని స్కూటీ వేసుకుని వస్తూ పార్వతిని చూసి స్కూటీ ఆపేసి దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య దేని గురించో బాధపడుతున్నట్టు కనిపిస్తున్నారు, ఏమైంది అని అడుగుతూ ఉండగా వెంటనే నా మనసేం బాలేదమ్మా, ఇంట్లో మన శ్రేయ చెప్పేసి ఇంట్లో శ్రేయ మీరు భర్త లేకుండా ఉన్నట్టు నన్ను కూడా జీవితాంతం భర్త లేకుండా ఉండమంటారా అని అడుగుతూ గొడవ పడిన విషయం అంతా కూడా అవనికి చెప్పడంతో అవని షాక్ అయిపోతూ వెంటనే అక్కడి నుంచి సరాసరి శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది. శ్రీకర్ ఏంటి మాట్లాడవు అని అడుగుతూ ఉంటుంది. అంతలో అక్కడికి శ్రేయ వచ్చి మాట్లాడు, ఈ రోజు నుంచి నా భర్త నీ మాట వినడు, నువ్వేం చెప్పినా చెయ్యడు అని శ్రేయ పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక అవని నువ్వేం మాట్లాడవేంటి శ్రీకర్ అని అడుగుతూ ఉండగా తను చెప్పిన దాంట్లో అర్థం ఉంది కదా, ఇక నేనేం మాట్లాడాలి అని చెప్పేసి అంటూ శ్రేయని తీసుకొని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. దాంతో అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.